హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే ఇడ్లీలోకి సాంబార్ పచ్చడి ఏ విధంగా చేస్తామనేది చూపిస్తాను. చట్నీ అండి, చట్నీ సాంబార్. తర్వాత పచ్చిమిరపకాయలు ఇట్లా దోరగా వేయించుకున్నాను. ఒక అల్లం ముక్క తీసుకున్నాను, చిన్న అల్లం ముక్క, ఐదు వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర మిక్సీ జార్లో వేసుకున్నాను. తగినంత ఉప్పు కూడా వేసుకున్నాను. తర్వాత వచ్చి పప్పులండి, పుట్నాలు పుట్నాల పప్పు అంటారు, పప్పులు అంటారు కదండి, అవి వేసుకున్నాను ఒక చిన్న కప్పు. తర్వాత పల్లీలు వేసుకున్నానండి, దోరగా వేయించుకున్న పల్లీలు వేసుకున్నాను. కొబ్బరి అయితే లేదు కాబట్టి పచ్చి కొబ్బరి వేసుకోలేదండి. పచ్చి కొబ్బరి ఉండి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక పది పలుకులు వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఈ విధంగా కొంచెం బరగ్గా మిక్సీకి పట్టుకున్న తర్వాత మూత తీసేసి కొంచెం చింతపండు వేసుకొని కొంచెం నీళ్ళు వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. వేసేసుకునేసి మళ్ళీ గ్రైండ్ చేసేసుకుందాం. ఇది ఒకసారి మెత్తగా ఈ విధంగా గ్రైండ్ అయిపోయింది కదండి. దీనికి పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకునేసి ఫస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. దీనికి ఆయిల్ ఏమి ఎక్కువ అవసరం లేదు. పచ్చడికైతే చట్నీకి అయితే ఏం ఎక్కువ అవసరం లేదు. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ తుంచేసుకొని అది కూడా వేసేసుకొని ఒక కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని ఇంకా దించేసేసుకొని పోపు వేసేసుకుందామండి పచ్చళ్ళకి. ఇది వచ్చి ఇడ్లీలోకి పచ్చడి రెడీ అయిపోయిందండి. చట్నీ అంటారు, పచ్చడి అంటారు. చట్నీ రెడీ అయిపోయింది. పుట్నాల పప్పు పల్లీలు చట్నీ రెడీ అయిపోయింది. కొబ్బరి ఉంటే వేసుకుంటే బాగుండండి, పచ్చి కొబ్బరి వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. లేదు కాబట్టి వేయలేదు. తర్వాత అది అక్కడికి రెడీ అయిపోయింది, పక్కన పెట్టేశానండి. తర్వాత వచ్చి చిన్న జారు ఒకటి తీసుకునేసి జీలకర్ర కొంచెం ఒక స్పూను, మిరియాలు ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత వచ్చి ఒక పద్దాక వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. తర్వాత వచ్చి ఒక రెమ్మ కరివేపాకు వేసుకునేసి ఇది బరగ్గా మిక్సీ పట్టుకుందాం సాంబార్కి. ఇది రసంలాగా ఉంటుంది అనుకోద్దండి, రసం కాదు, సాంబార్ మాత్రమే ఇది. ఈ విధంగా మిక్సీకి పట్టుకునేసి తర్వాత ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇంకా తర్వాత పప్పు ఉడకబెట్టేసుకున్నానండి. ఒక గ్లాస్ పప్పు నానబెట్టేసుకొని ఒక అర్ధ గంట నానిన తర్వాత ఈ విధంగా మెత్తగా ఉడకబెట్టేసుకొని రుద్దేసుకుంటున్నాను. ఇప్పుడు పప్పు పప్పు రుద్దేసుకున్న తర్వాత దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేద్దామండి. కారం వేసుకుంటున్నాను, ఒక స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. తర్వాత ఆ జీలకర్ర మిరియాల పొడి ఆడిచి పెట్టుకున్నాను కదండి, అది కూడా వేసేసుకున్నాను పచ్చిది, దాని నూనెలోకి ఏమి వేయలేదు. తర్వాత వచ్చి ఎంటీఆర్ సాంబార్ పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అంటే ఒక స్పూన్ అండి, ఎక్కువ అవసరం లేదు. ఈ విధంగా వేసేసుకున్నాను. తర్వాత వచ్చి బెల్లం కొంచెం అంటే కొంచెం వేసుకోవచ్చు, అది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చింతపండు వచ్చి ఒక ఉసిరికాయ అంత చింతపండు అండి, ఎక్కువ అవసరం లేదు. ఉసిరి ఉసిరికాయ ఎంత ఉంటుందో అంత చింతపండు అంతే. దీనికి పులుపు ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే టమోటాలు ఎక్కువ వేసుకుంటాం కాబట్టి చింతపండు టేస్ట్కు మాత్రమే వేసుకోవాలన్నమాట. చింతపండు ఈ విధంగా కలిపి పోసేసుకున్నాను. తర్వాత వచ్చి చూడండి ఇట్లా పిప్పి తీసి పెట్టేసుకున్నాను. తర్వాత ఉప్పు వేసుకుందాం తగినంత, తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు.
తర్వాత తగినన్ని నీళ్ళు వేసేసుకుందాము. సాంబార్ అయితే కొంచెం పలుసగా ఉంటేనే బాగుంటుంది కదండి, మరీ చిక్కగా ఉండకూడదు ఇడ్లీ సాంబారు. తగినన్ని నీళ్ళు వేసేసుకునేసి ఇప్పుడు ఇదంతా కలుపుకుందాం బాగా. ఇదంతా ఎందుకంటే కారము, జీలకర్ర, మిరియాల పొడి వేసేసుకున్నదంతా కలుపుకునేసి తర్వాత అది పక్కన పెట్టేసుకుని ఫస్ట్ మళ్ళీ స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకునేసి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాలి కదండి. హీట్ ఎక్కిన తర్వాత ఇంకా మామూలు పోపు వేసుకుందాం కదా, ఆవాలు జీలకర్ర అవన్నీ వేసేసుకుందాము. ఉద్దిపప్పు వేసేసుకునేసి ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి వేసుకున్నానండి. చిన్నవైతే రెండు వేసుకోవాలి ఆనియన్స్, మీడియం సైజ్ అయితే, పెద్దదైతే ఒకటి వేసుకున్నాను. ఒక ఆనియన్, ఒక రెమ్మ కరివేపాకు, ఒక మూడు పచ్చిమిరపకాయలు చీలికలు చేసి వేసుకున్నాను. ఇవి బాగా మగ్గనిద్దాము. ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు, గోధుమ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ వేయించుకుందాము. ఏం చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇది వేగేటప్పుడు తొందరగా ఎగుతుంది. ఆల్రెడీ మీకు ప్రతి వీడియోలో నేను మాట చెప్తుంటా కదండి, ఎప్పుడు చెప్పిన మాట చెప్తున్నాను అనుకోవద్దండి, నాకు అలవాటు అయిపోయింది కాబట్టి అట్లా వేసేది అది చెప్తానమాట. తర్వాత కొంచెం మూత పెట్టేసుకుందామండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిపోయినాయి కదా చూడండి, గోధుమ కలర్కి వచ్చేసినాయి. ఇప్పుడు వేగిపోయింది కాబట్టి టమోటాలు అయితే పండువి ఒక సైజు మీడియం సైజు పండువి కట్ చేసి పెట్టుకున్నాను. బాగా పండిపోయినట్టువి ఈ విధంగా కట్ చేసుకునేసి సన్నగా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది బాగా కలిపి మూత పెట్టేసి బాగా మగ్గనిద్దాం. ఫస్ట్ టమోటా ఆయిల్లో మగ్గాలి కదా, చూడండి ఎట్లా మగ్గిపోయిందో. మగ్గిపోయిన తర్వాత ఇది మళ్ళీ ఒకసారి కలుపుకునేసి కొంచెం ఇంగ వేద్దాం. ఎప్పుడు కూడా సాంబార్లోకి ఇంగువ పడితే బాగుంటుంది కదండి. ఒక హాఫ్ స్పూన్ అంత ఇంగు వేసుకుంటున్నాను, పొడి ఇంగువే అది. పొడి ఇంగు వేసేసుకునేసి కలిపేసుకుని పోపు రుద్దేసుకున్న పప్పులోకి సాంబార్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఈ విధంగా సాంబార్లోకి వేసేసుకునేసి కలుపుకునేసి ఇది స్టవ్ మీద పెట్టేసి బాగా ఒక పదహైదు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇది పచ్చి వాసన పోయేందుకు, ఎందుకంటే జీలకర్ర మిరియాల పొడి మనము నూనెలో వేయించలేదు కాబట్టి ఆయిల్లో పచ్చిదే వేసాం కాబట్టి ఇదంతా బాగా ఉడికితే స్మెల్ ఉడికేటప్పుడు చాలా బాగా మంచి వాసన వస్తుందండి. ఈ సాంబార్ వచ్చి మా అత్తమ్మ చేసే సాంబార్ నేను నేర్చుకొని నేను చేస్తున్నాను. ఇడ్లీ సాంబార్ సూపర్గా ఉంటుంది. అన్నంలోకి వేరే సాంబారు, ఇడ్లీలోకి వేరే సాంబారు. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి ఎగిరిపోయింది కదా, నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. పై వరకు అగ్గిర్రి కనపడుతుంది కదా, అక్కడ వరకు ఉంది. కొత్తిమీర వేసేసుకున్నాను, ఉడికిపోయింది కాబట్టి. ఇప్పుడు మనకు సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే చూసుకొని సాల్ట్ వేసుకునేవచ్చు. ఇడ్లీ అయితే చూపించలేదండి, ఇడ్లీ ఇంకొకసారి చూపిస్తాను, లెంత్ ఎక్కువ అవుతుందని. చూడండి ఇడ్లీలు కూడా చాలా మెత్తగా బాగున్నాయి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.